ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రివర్యులు, చిత్తూరు జిల్లా పుంగనూరు శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్లో ఆంధ్రప్రదేశ్లో రైతుల పరిస్థితి దిగజారిపోయిందని, దయనీయంగా ఉందని మొసలి కన్నీరు గార్చాడు రైతుల మీద. ఏమంటే దేనికి పండించిన పంటలకు ధరలు లేవు అని చెప్పి తెగ బాధపడిపోయాడు ప్రెస్ మీట్లో. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు టమాటా రైతులకి 3000 కోట్లతో స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాను, గిట్టుబాటు ధర కల్పిస్తాను అన్న మీ మాట ఏమైంది పెద్దిరెడ్డి గారు అని నేను ప్రశ్నిస్తున్నా. మీరు ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేసుంటే ఈరోజు టమాటా కొనుగోలు చేసుండేదానికి అవకాశం ఏర్పడేది కదా, ఎందుకు చేయలేకపోయారు అని అడుగుతున్నా. ఇంకా వరికి రేట్ లేదని ఆయన చెప్పాడు, పత్తికి రేట్ లేదని చెప్పాడు. ఈ వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉన్న దానివల్ల పంట దిగుబడి ఎక్కువయ్యి డిమాండ్ కన్నా సప్లై అధికంగా ఉన్న దానివల్ల ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన విషయం కాదు రేటు తగ్గడం అనేది. ఈ చుట్టుపక్కల మన పక్కనే తమిళనాడు రాష్ట్రం ఉంది, ఈ పక్క కర్ణాటక రాష్ట్రం ఉంది. ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఒక దాంట్లోనే రేట్లు తగ్గిపోతే మనము ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయాలి. పక్క రాష్ట్రాల్లో కూడా తగ్గింది కదా, ఏమైనా కర్ణాటకలో రేట్ ఎక్కువ ఉందా టమాటా ఏమైనా? లేదు వరి రేట్ ఏమైనా ఎక్కువ ఉందా? లేదు మామిడి తమిళనాడులో ఏమైనా ఎక్కువ ఉందా? ఇంకా ఇక్కడ మామిడికి మద్దతు ధర ఇచ్చి తోతాపురి రకానికి ప్రభుత్వం కిలోకు 4 రూపాయల లెక్కన సబ్సిడీ ఇచ్చి 12 రూపాయలతో కొనమని చెప్పి కలెక్టర్ ఆదేశాలు ఇచ్చారు. ఖచ్చితంగా అది అమలు జరుగుతుంది. అది అమలు జరిగేదానికి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుంది. అంతేగాని ఏదో రామచంద్రారెడ్డి గారు బాగా ఆయన మంత్రిగా ఉన్న రోజులు పవర్ఫుల్గా నేను తిరిగాను కదా అని చెప్పి ప్రజలు మర్చిపోకుండా ఉండడానికి అప్పుడప్పుడు అట్లా ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. మీ మాటలు ఎవరు నమ్మరు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మిమ్మల్ని అన్నీ చూసేశారు. ఇంకా మీ పార్టీ పరిస్థితి ఎంత దయనీయంగా ఉందంటే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి కారు కింద ఒక దళితుణ్ణి తొక్కించి చంపేస్తే మీరు ఇంకా బుకాయిస్తున్నారు, మేము చంపలేదు, కేసులు తప్పుడు కేసులు పెడుతున్నారు అని. కనీసం మానవత్వం లేకుండా కారు కింద పడిపోయిన వ్యక్తిని హాస్పిటల్లో చేర్పించింటే ఆయన బ్రతికేవాడు. లేదా ఆ కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళకి ఏదో ఆర్థిక సాయం చేస్తే మీ పార్టీ కార్యకర్త కాబట్టి పార్టీ కార్యకర్తలకైనా సానుభూతి ఉంటుంది. ఆ రకంగా కూడా సానుభూతి లేకుండా కార్యకర్తల్ని ఈ విధంగా వాడుకొని వదిలేస్తున్నారు. అసలు మీరు మనుషులేనా? మీది ఒక పార్టీనా? ఆలోచన చేయాలి ప్రజలందరూ. పైగా కేసు పెట్టకూడదంట.
ప్రభుత్వము ఖచ్చితంగా 3 వెహికల్స్కు 100 మందికి పర్మిషన్ ఇస్తే ఇరుకు రోడ్లలో మీరు మీ బల ప్రదర్శన కోసం పార్టీ బల ప్రదర్శన చేస్తూ ఈరోజు ముగ్గురు చావుకు కారణమయ్యారు అక్కడ. మరి మీ మీద ఎందుకు చర్యలు తీసుకోకూడదు? ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది కూటమి ప్రభుత్వం. మీ అరాచకాలను చూస్తూ ఊరుకోదు. ఈ విధంగా మీరు పరామర్శల పేరుతో బల ప్రదర్శన చేస్తూ, రౌడీజాన్ని ప్రోత్సహిస్తూ, ఒక పక్క ప్లేకార్డులు ప్రదర్శిస్తూ, ఇంకో పక్క కొడవలు తిప్పుతూ ఏ రకమైన సందేశం ఇవ్వాలనుకుంటున్నారు ఈ రాష్ట్రానికి మీరు? ప్రజలకి, ముఖ్యంగా యువతను తప్పుదారి పట్టిస్తున్నారు. మీరు యువతను ఉత్తేజపరిచి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య తలెత్తేలాగా చేసి పెట్టుబడులు రాకుండా నిరోధించడానికి మీరు ప్రయత్నిస్తున్నారు తప్ప మీతో ఎటువంటి ఉపయోగం లేదు, ప్రజలకు ఎటువంటి లాభము కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇకనైనా ఇటువంటి పనికిమాలిన ప్రెస్ మీట్లు ఆయన మానుకోవాలని పెద్దిరెడ్డి గారు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు.